హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji Y T World. రేపటి నుంచి శ్రావణ శుక్రవారాలు అయితే మొదలవుతున్నాయి. అయితే అది మన టాపిక్ కాదు కదా అనుకుంటున్నారా? అలా ఏం కాదండి, ఇది కూడా మన టాపిక్కే. ఎందుకంటే శుక్రవారాల మీద, Varalakshmi Vratam మీద, అలాగే అమ్మవారి ప్రసాదాలు, అలాగే అమ్మవారి అలంకరణలు, ఇలా రకరకాలుగా లేడీస్ అయితే ఛానల్స్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా. మరి వారు కొన్ని జాగ్రత్తలు కనుక తీసుకుంటే మానిటైజేషన్ పోకుండా ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఈ శుక్రవారాల పూజలు అవన్నీ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండేవాళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మీ ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అవేంటో మరి ఈ వీడియోలో చూసేద్దాం. మొట్టమొదటిగా అందరూ చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే, మన ఇంట్లో పూజ వస్తువులు కానీ పూజ సామాన్ కానీ చూపిస్తూ వెనక మ్యూజిక్ పెట్టేస్తారు. ఓకే, ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, ఏం ప్రాబ్లం లేదు అని అయితే అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు లలిత సహస్రనామం
కొన్ని కొన్ని ఇమేజెస్ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసేసి స్లైడ్ షో ఇస్తూ ఎఫెక్టివ్లు పెడుతూ స్లోలాగా వెళ్ళిపోతూ అలాగా ఒక వీడియో అయితే క్రియేట్ చేస్తారు. ఈ వీడియోకి మ్యూజిక్ని యాడ్ చేస్తారు. లలిత సహస్రనామం కావచ్చు, అలాగే మణిద్వీప వర్ణన కావచ్చు, అలాగే ఏవైనా సరే మ్యూజిక్ కనుక మనం వాడితే అది ఎటువంటి సాంగ్ అయినా సరే కాపీరైట్ క్లెయిమ్ అయితే వస్తుంది. ఆ తర్వాత చాలా వ్యూస్ వచ్చిన తర్వాత అన్లిస్టెడ్లోకి పడిపోతుంది. అప్పుడు వ్యూస్ వచ్చి ఏం ఉపయోగం ఉంటుంది? అలాంటప్పుడు మనం బ్యాక్గ్రౌండ్లో పూజ చేస్తూ వాయిస్ ఓవర్ కనుక ఇచ్చామనుకోండి, అది మనకి చాలా బెనిఫిట్ని అయితే ఇస్తుంది. సో మనం ఎలాగో వీడియోస్ పెడుతున్నాము, వంకర టింకర వీడియోలు పెట్టి టైం వేస్ట్ పనులు ఎందుకండి చేసుకోవడం. నేను చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే ఒక పని చేశామంటే ఆ పని పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఓన్లీ ఫేమస్ అవ్వడం కోసమే యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళకి నో ప్రాబ్లం అండి. కానీ మనీ పరంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం యూట్యూబ్ చెప్పిన కొన్ని నియమాలు అయితే మనం ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ మీకు ఇంకొక విషయం అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, అందరికీ అన్ని వేళలా అన్ని సమయాలు ఒకలాగా ఉండవు. కొంతమంది పరిస్థితులు వేరేగా ఉంటాయి, మరి కొంతమంది పరిస్థితులు వేరేగా ఉంటాయి. వాళ్ళందరూ బాగా చేసుకుంటున్నారు, మేమేం చేయలేకపోతున్నాము అని మాత్రం బాధపడొద్దండి. మంచి మనసుతో ఎదుటివారికి సహాయం చేసే మంచి మనసున్న ప్రతి ఒక్కరి ఒక్కరిని కూడా అమ్మవారు దీవిస్తుంది. యూట్యూబ్లో వీడియోలు వాళ్ళు వెండి వెండి వస్తువులతో పూజ చేశారు, వాళ్ళ వరలక్ష్మి అమ్మవారి విగ్రహం బాగుంది, ఇలాంటివన్నీ పెట్టుకోకండి.
చూసేసి
మీకు ఉన్నంతలో మీకు ఎంతవరకు అయితే సంతృప్తిగా మీరు అమ్మవారికి సమర్పించగలరో అంతలోనే పూజలు చేసుకోండి. ఇంటిల్లి పాది సుఖ సంతోషాలతో ఉండండి. ఎదుటివారు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, మనతో ఉన్న వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకునే ప్రతి మహిళ కూడా లక్ష్మీ స్వరూపం అని నేనైతే భావిస్తానండి. ఇంతకీ ఈ విషయం అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏదైనా సరే వ్రతాలు చేస్తున్నా, అలంకరణ చేస్తున్నా, ప్రసాదాలు చేస్తున్నా అది బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ చేయండి. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.